ఉందని చెప్పి విజయమ్మ గారు ఆవేదన కూడా వ్యక్తం చేసినట్టుగా వస్తున్న వార్తలు. అంతా చట్ట ప్రకారమే జరిగిందంటూ షర్మిల. అసలు ఈ సరస్వతి పవర్ షేర్ల బదిలీ అనే అంశం వైఎస్ కుటుంబంలో ఇది ఎడతెరగని సీరియల్లా కొనసాగించాల్సిందేనా?
వర్మగారు కురుక్షేత్ర సంగ్రామం నుంచి ఇప్పుడే ఆధునిక ఆంధ్ర రాజకీయాల వరకు ఈ విషయాల్లో ధర్మము అధర్మము ఈ చర్చ ఏం లేదు వర్మగారు. రెండోది, ఏ ఆస్తుల కోసమైతే ఇప్పుడు వీళ్ళ మధ్య ఈ తగాదాలు నడుస్తున్నాయో ఈ ఆస్తులు అక్రమాస్తులు అని చెప్పి కోర్టులో కేసులు పెట్టిన వాళ్ళు, ఇందులో ఒకరేమో ధర్మమూర్తులని ఇంకొకరేమో అధర్మ స్వరూపులని ఒక వైఖరి తీసుకోవడానికి కూడా ఏం ఆస్కారం లేదు. ఇది నా పని number one, point number one. Point number two, తప్పకుండా ఈ కేసులో జగన్ బలహీనపడ్డారు. ఎందుకంటే ఇక్కడ విజయమ్మ గారు కోర్టులో చెప్పారు, విజయమ్మ మీద జగన్ కేసు వేశారు. ఇక్కడ ఈ ఈ కేసు ప్రభుత్వం కానీ ఇంకొకరు కానీ వేయలేదు. నేను మంచి విశ్వాసంతో లేదా సద్భావనతో నా చెల్లికి ఇవ్వడం కోసం అనే ఉద్దేశం నాకుండి దానికి మొదటి మెట్టుగా నేను మా అమ్మగారి పేరుతో ఇవి పెడితే మా అమ్మ ఆమె కలిసి ఏకపక్షంగా వాటిని ఆమె పేరుతో బదలాయించారు, ఇది చట్టవిరుద్ధమని జగన్ కేసు వేశారు ఇక్కడ. అంటే ఇది పక్కా అన్నా చెల్లెళ్ళ మధ్య అమ్మను కూడా మధ్య ఉన్నటువంటి ఒక ఆస్తి తగాదా. దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, రాష్ట్ర పరిణామాలకు, ప్రజాస్వామ్యానికి, ధర్మాలకు ఏం సంబంధం లేదు. విజయమ్మ ఒక వైఖరి తీసుకున్నారు మీరు అన్నట్టుగా. ఇలాంటి తగాదాలో కోర్టుకు రావడం నాకు చాలా బాధాకరంగా ఉందని తల్లిగా ఆమె ఒక మాట అన్నారు.
అవును.
కానీ దానికంటే ముందు ఆమె మీడియాకే చెప్పేశారు, రాజశేఖర రెడ్డి గారు యాభై యాభై శాతం చొప్పున ఫిఫ్టీ ఫిఫ్టీగా పంచమని ఎప్పుడో చెప్పారు, జగన్ దాన్ని వమ్ము చేస్తున్నారు, ఉల్లంఘిస్తున్నారు అని. దీనికి సాక్షి మా కుటుంబ ఆడిటర్గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి అనే మాట ఆమె కూడా, విజయమ్మ కూడా, మీన్ ఈమె షర్మిల కూడా అనేక సందర్భాల్లో చెప్పారు. సరే, అంతకుముందు ఇందాక మనం అనుకున్నట్టుగా క్యాంపు సంఖ్య తగ్గకముందు అటు ఉన్నటువంటి విజయసాయి రెడ్డి ఇటు వచ్చారు. వచ్చే ముందు ఆయన అది నిజము అని ఆయన దాన్ని ధృవీకరించారు. అంటే లిఖితపూర్వకంగా ఇస్తారా లేదా తెలియదు మనకు. ఆయన అయితే మటుకు మోరల్గా నైతికంగా నేను మీతోనే ఉంటాను అని షర్మిలకు మాట ఇచ్చారని, అలాగే జగన్ అన్యాయం చేశారు అనే అభిప్రాయం ఆయన కూడా వెలిబుచ్చారని ఇవన్నీ చెప్తున్నారు. కానీ ఇక్కడ విజయమ్మ స్వయంగా ఎన్సీఎల్టీ న్యాయస్థానంలో కంపెనీ లా ట్రిబ్యునల్, ఇది అసలు కుటుంబ తగాదా కంపెనీ తగాదా ఎలా అయింది? కంపెనీ లా మ్యాటర్స్ ఉంటే ఇక్కడ డిస్కస్ చేయాలి, కానీ మేము మా కుటుంబంలో ఆస్తులు పంచుకుంటే అది ఇక్కడికి ఎలా వచ్చిందని ఆమె అసలు ఈ ప్రక్రియనే ఆక్షేపిస్తున్నారు. అంటే జగన్ చేసింది సార్ చెప్పే తప్పు, జగన్ పొరపాటు చేస్తున్నాడని, రెండవది ఆస్తిలో వాటా ఉందని, మూడోది అసలు ఈ కోర్టు పరిధిలోకే ఇది రాదని ఆమె చెప్తున్నారు. ఇదే మేరకు విజయ షర్మిల కూడా అఫిడవిట్ వేశారంటున్నారు. విజయసాయి రెడ్డి కూడా ఇటు రావడంతో తాసు ఇటువైపు మొగ్గిందని మనం చెప్పాల్సి వస్తుంది.
అవును.
నేను అనుకుంటాను నాకున్న అవగాహనతో బహుశా న్యాయస్థానం కూడా అలాంటి ఒక వైఖరే తీసుకునే అవకాశం ఉంది. అంటే సాంకేతిక జాగ్రత్తలు తీసుకున్నారా లేదా ఆ షేర్ల ట్రాన్స్ఫరు అని ఇలాంటి అంశాల్లో కోర్టు ఏదన్నా కా వ్యాఖ్యలు చేస్తే చేయొచ్చేమో. కానీ విజయమ్మ పేరుతో ఉన్నాయి అవి. ఇక్కడ ఒక విషయం చాలా ఆసక్తికరమైంది ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారు యాభై యాభై శాతం చేసుకోండి సగం సగం అని చెప్పింది నోటి మౌఖికం, దానికి ఆధారం లేదు.
ఓకే.
విజయసాయి రెడ్డి ఆయన అప్పుడు అలా అన్నాడు, ఇప్పుడు ఇలా అంటున్నాడు, ఓకే. కానీ విజయమ్మ రాసి ఇచ్చిన దానికి ఆధారం ఉంది. ఆ షేర్లన్నీ ఆమె పేరుతో జగన్మోహన్ రెడ్డి స్వయంగా బదలాయించాడు. సో నా పేరుతో ఉన్న షేర్లు నేను బదలాయించుకుంటాను నా బిడ్డకు, దానికి అభిప్రాయం న్యాయస్థానంలో దాన్ని సవాల్ చేయడం చాలా కష్టం అనమాట.
అవును.
అంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ కూడా ఏం లేదు. అయితే జగన్ విజయమ్మ మధ్యలో కనుక ఏదైనా డాక్యుమెంటరీ ప్రూఫ్ ఉంటే, అంటే భవిష్యత్తులో ఈ కారణం ఈ విధంగా బదలాయించుకోవటం కోసం మాత్రమే నేను మీకు ఇస్తున్నాను, అనేకసార్లు రాస్తారు కదా, అప్పటి వరకు మీరు వీటి సంరక్షకులుగానే ఉండాలి, మరో పేరుకు చేస్తే కుదరదు, లేకపోతే లావాదేవీలు జరప, ఇట్లాంటి షరతులు ఏమన్నా పెట్టి ఉంటే, ఈమె ఏమన్నా సంతకం పెట్టి ఉంటే అదేమన్నా అక్కడ చర్చకు రావచ్చు.
అవును.
కానీ ఇప్పుడు యాజ్ it ఈజ్గా కనిపిస్తున్న దాన్ని బట్టి చూస్తే మటుకు జగన్ కేసు ఇక్కడ వీక్గా ఉందనేది స్పష్టమవుతుంది.
సార్.
ఇంకా నేను మొదటి అన్నట్టుగా దీంట్లో ధర్మం అధర్మం లేదు. రెండవది, అసలు ఇప్పుడు జగన్ వ్యతిరేకమని షర్మిలను, షర్మిల వ్యతిరేకమని జగన్ను బలపరిచే వాళ్ళు ఎవరూ కూడా అసలు ఈ ఆస్తుల మీద కేసులు వేశారు, ఈ ఆస్తుల మీద ఆరోపణలు చేశారు. అంటే అక్రమాస్తులు అని అన్న వాటిని పంచుకోవటం గురించి ఇంకా అవినీతిలో నీతి లేదా అక్రమంలో క్రమంలాగా ఆ చర్చ బొత్తిగా అప్రస్తుతమైంది.
అవును
వాళ్ళ వాళ్ళ కుటుంబ తగాదా అది. మరి ఎన్సీఎల్టీ వారు ఏం చెప్తారో డెఫినెట్గా ఇంకా సమయం తీసుకుంటుంది.
సార్.
యా.
సార్, కార్యదర్శులతో సీఎం చంద్రబాబు నాయుడు గారి సమావేశం, పాలనా అంశాలపై చర్చ.